హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే చుక్కాకు ఎండుమిర్చి పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చడి అయితే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వారం రోజులైతే చెడిపోదు, టేస్ట్ కూడా మారదు. దీనికోసం నేనైతే ముందుగా ఒక పాన్లో ఎండుమిర్చి వేసి వేయించేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు ఇవన్నీ వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగిపోయాయి. వీటిని తీసి పక్కన పెట్టేసి చల్లారబెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి అందులో చుక్కాకైతే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. చుక్కాకు కొత్తిమీర వేసి చుక్కాకైతే కాడలతో పాటి వేయాలి, కాడల్లోనే పులుపు ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ, పసుపు వేసి ఉడికించేస్తున్నాను. ఈ చుక్కాకైతే తొందరగా ఉడికిపోతుంది, ఐదు నిమిషాలు అయితే చాలు, బాగా ఉడికిపోయేస్తుంది. చుక్కాకు కూడా ఉడికిపోయేసింది. ఇప్పుడు దీన్ని కూడా చల్లారబెట్టేస్తున్నాను. ఇప్పుడు ముందుగా వేయించుకున్నాం కదా ధనియాలు, అవన్నీ వేసి కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఇవన్నీ ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత చుక్కాకు కూడా ఆరిపోయేసింది, అది కూడా ఇందులో వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఈ చుక్కాకైతే మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు కూడా వేస్తున్నాను. ఆవాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, మంచెనగపప్పు వేసి వేయించేస్తున్నాను. పప్పులు కూడా బాగా వేగిపోయేసాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, ఇవి వేగిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పచ్చడి వేసి కలిపేస్తున్నాను.
ఈ తాలింపులో ఒక ఐదు నిమిషాల వరకు ఈ పచ్చడిని ఉడికిచ్చేస్తున్నాను. ఈ పచ్చడి అయితే రైసు, సంగటి, దమ్ బిర్యానీకి కానీ మామూలు బిర్యానీకి అయితే వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ పచ్చడికి ఒక్క ఆవిరి పడితే చాలా, ఎక్కువేం ఉడికించాల్సిన అవసరం లేదు. అంతే, పచ్చడి కూడా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్.